ఎస్, బ్రేకింగ్ చూస్తూ ఉన్నాము. ఇథనాల్ ఫ్యాక్టరీని తీసుకురావద్దు, నిర్మించొద్దు అంటూ కూడా నిరసనలు చేస్తూ వచ్చారు స్థానికులు. ఇన్ఫాక్ట్ ఆందోళన చేస్తూ వచ్చారు. సో వారికి ఫేవరబుల్ గా జరుగుతుంది ప్రెసెంట్ సిచ్యువేషన్ అనుకోవాలి. ఇథనాల్ ఫ్యాక్టరీ పనులు నిలిపివేయాల్సిందిగా కోరుతూ కలెక్టర్ ఆర్డర్స్ జారీ చేయడం చూస్తున్నాము. ప్రభుత్వానికి నివేదిక పంపామంటూ కూడా కలెక్టర్ చెప్పడం చూస్తున్నాము. సో పూర్తి అప్డేట్స్ తెలుసుకుందాము. మా ప్రతినిధి సారంగపాణి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. సారంగపాణి, ఇథనాల్ ఫ్యాక్టరీకి వ్యతిరేకంగా అయితే నినాదాలు, నిరసనలు, ఇన్ఫాక్ట్ ఆందోళన చేస్తూ వచ్చారు స్థానికులు. సో ఇప్పుడు ప్రస్తుతానికైతే నిలిపివేస్తున్నారు. మరేంటి ఫైనల్ డెసిషన్ ఏంటి?
ఓకే, ప్రస్తుతం సౌజన్య మనం Dilawarpur రహదారి పైన ఉన్నాం. రెండు రోజులుగా ఆందోళన చేస్తున్న ఆ రైతులు, అదేవిధంగా మహిళలకు ఊరట లభించే అంశాన్ని కలెక్టర్ కాసేపటి క్రితమే ప్రకటించారు. ఇథనాల్ పరిశ్రమకు సంబంధించిన ఏదైతే పనులు ఉన్నాయో నిలిపివేస్తున్నట్లు ప్రకటన విడుదల చేశారు. జిల్లా కలెక్టర్ కార్యాలయం నుంచి పరిశ్రమకు సంబంధించిన పనులు నిలిపివేస్తున్నాం. అదేవిధంగా నిన్ననే దానికి సంబంధించిన నివేదికను ఆ రాష్ట్ర ముఖ్యమంత్రికి పంపడం జరిగింది. దాని తర్వాత ఈ నిర్ణయాన్ని ప్రకటించినట్టుగా జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ ఆ ప్రకటనలో పేర్కొనడం జరిగింది. మనం పర్సనల్గా మాట్లాడి సైతం ఈ విషయం గురించి ఆమెతో మాట్లాడడం జరిగింది. ప్రస్తుతం అయితే దానికి ప్రకటనకు సంబంధించిన విజువల్ మనం ఒకసారి చూద్దాం. నిర్మల్ జిల్లా Dilawarpur మండలంలోని ఇథనాల్ ఫ్యాక్టరీకి సంబంధించిన గ్రామస్తులతో అభిలాష అభినవ్ చర్చలు జరిపింది. అదేవిధంగా ఈ ఘటనకు సంబంధించి ప్రభుత్వానికి నివేదిక ఇచ్చినట్టుగా ఈమె పేర్కొనడం జరిగింది. అదేవిధంగా ఫ్యాక్టరీ పనులు నిలిపివేయాల్సిందిగా జిల్లా కలెక్టర్ ఆదేశాలు జారీ చేశారు అనే ఈ ప్రకటనను విడుదల చేశారు. అయితే రైతులకు మాత్రం దానికి సంబంధించిన సమాచారం అందిందా లేదా అనేది రైతులు మనకు అందుబాటులో ఉన్నారు. వారితో మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాం. ప్రస్తుతం రోడ్డు పైనే ఉన్నారు. ఏంటండి కలెక్టర్ గారు పనులు నిలిపివేస్తూ ఆదేశాలు ఇచ్చారట మేడం?
మేము శాంతియుతంగానే గత వంద నలభై రోజుల నుంచి ఇక్కడ టెంట్ వేసుకొని కూకుండి శాంతియుతంగా నిరసన తెలుపుతున్నాం. అయినా కూడా ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే కానీ లోకల్ లీడర్ కానీ ఎవ్వరు వచ్చి కనీసం మాకు బంద్ చేస్తామని చెప్పి ఆమె కూడా ఇవ్వలేదు. ఇవ్వకుండా మేము రైతులందరం
ఇప్పుడు జిల్లా కలెక్టర్ ప్రకటించారు, పనులు నిలిపివేస్తున్నట్లుగా ఆదేశాలు జారీ చేశారు. ఇప్పుడు మీరు ధర్నా విరమిస్తారా? మీకు చెప్పిర్రా?
లేదు. అయితే జిల్లా మేడం ఇంతకుముందు కూడా మేము గ్రామం నుంచి కనీసం ఒక ఐదు వందల మంది పోయి కలెక్టర్ మేడం కలిసినాము. కలిసినప్పుడు కూడా మేడం బంద్ చేస్తామని చెప్పి తాత్కాలికంగా ఒక పది రోజులు పదిహేను రోజులు బంద్ చేసి
ఓకే, ప్రస్తుతం అయితే చూసుకోవచ్చు వీళ్ళంతా రోడ్డు పైనే బైఠాయించి ఉండడం జరిగింది. జిల్లా కలెక్టర్ అయితే కాసేపటి క్రితమే ఆ ప్రకటన విడుదల చేశారు. ప్రస్తుతం అయితే చూసుకోవచ్చు రోడ్డు ఏదైతే రహదారి ఉందో ఆ రహదారి పైనే బైఠాయించడం జరిగింది. అయితే కాసేపటి క్రితం వరకు పోలీసులు ఇక్కడ ఉండేది, పోలీసులు మాత్రం ఇప్పుడు వెనక్కి వెళ్ళిపోయిన పరిస్థితి. ఎందుకంటే మహిళలు పెద్ద ఎత్తున రోడ్డుపైకి రావడం జరిగింది. ఒక గ్రామం కాదు, నాలుగు గ్రామాలకు సంబంధించిన మహిళలు అదేవిధంగా రైతులు తమ పిల్లలతో కుటుంబాలతో సహా వచ్చి రోడ్డుపై బైఠాయించారు. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర ప్రభుత్వం దీనిపైన కాస్త వెనక్కి తగ్గినట్టుగా ఈ ప్రకటన చూసి అయితే మనం చెప్పవచ్చు. జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ మాత్రం ప్రకటన విడుదల చేశారు. ఎందుకంటే ఆ ఇథనాల్ పరిశ్రమకు సంబంధించిన పనులను నిలిపివేస్తూ ఆదేశాలు జారీ చేశారని ప్రకటన అయితే విడుదల చేసిన నేపథ్యంలో దానికి సంబంధించిన ఆ ప్రకటన అయితే విడుదల చేశారు. రైతులు మాత్రం ఆ విషయం ఇంకా తమకు తెలియదని చెప్తున్న పరిస్థితి. అయితే వీళ్ళ ఆందోళనకు మాత్రం ఊరట లభించే అంశంగానైతే దీన్ని మాత్రం చెప్పచ్చు. ఎందుకంటే ఆ రెండు రోజుల నుంచి ఈ రాస్తారోకో నిర్వహిస్తున్నారు. నిన్న ఉదయం నుంచి సాయంత్రం వరకు వాళ్ళ పోరాటం రాస్తారోకో నిర్వహించారు. ఆ తర్వాత మళ్ళీ ఈరోజు ఉదయం వచ్చి తమ రాస్తారోకో కొనసాగిస్తున్న పరిస్థితి. ఈ క్రమంలోనే పోలీసులు వస్తే వాళ్ళు వెళ్ళిపోవడం జరిగింది. వీళ్ళు వాళ్ళ వెంటబడిన నేపథ్యంలో పోలీసులు అయితే వెనక్కి తగ్గారు. వీళ్ళ ఆందోళన కంటిన్యూ అవుతుంది. జిల్లా కలెక్టర్ మాత్రం కాసేపటి క్రితం స్పందించి ప్రకటన అయితే విడుదల చేశారు. దీనికి సంబంధించి ఇథనాల్ పరిశ్రమ పోరాటానికి ఒక రూపం వచ్చిందని అయితే చెప్పచ్చు. Soujanya.
Yes Sarangapani, thank you, thanks for the live updates.